Strengthen the movement from Indira Park and see that in future days to come, A programme ఇచ్చినా కూడా టిఎంఎస్ఆర్గా కానీ, ఎఫ్ఎంఆర్ఏగా కానీ, labour codes మీద కానీ, మన ఎస్పీ యాక్ట్ ప్రొటెక్షన్ మీద కానీ, మనం ఈ ఇందిరా పార్క్ దగ్గర స్ఫూర్తిగా సుమారు ఎనిమిది వందల మంది కామ్రేడ్స్ వచ్చారు. నిజంగా కామ్రేడ్స్, మాకు చాలా ఇన్హిబిషన్స్ ఉన్నాయి. చాలా బా అంటే మధ్యలో సర్పంచ్ ఎన్నికలు వచ్చాయి. నిన్న కూడా సర్పంచ్ ఎన్నికలు వచ్చాయి. నిన్న రాత్రి పన్నెండున్నర ఒంటి గంట దాకా కూడా మేము మాట్లాడుకుంటున్నాం, బస్సులు బయలుదేరతా లేవా, ఒక్కొక్క బస్సు బయలుదేరుతా చప్పట్లు కొట్టుకున్నాం. కానీ మేము ఎంత టెన్షన్ పడ్డామో మా టెన్షన్ అంతటిని ఒక డిసిప్లిన్ ప్రోగ్రామ్ లో చేసినందుకు మాత్రం అందరికీ నేను రెడ్ సెల్యూట్ చెప్తున్నాను. ధర్నా స్టార్ట్ అయింది లెవెన్ థర్టీ ఫైవ్ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఆల్మోస్ట్ టూ థర్టీ అయింది. Three hours excepting bio breaks ఏ కామ్రేడ్ కూడా ఈ పండల నుంచి బయటకు వెళ్ళలేదు comrade. This shows the commitment of T M S R members. Another thing, the same commitment has to be shown and tomorrow's program also, because ఇంత ముంగట మన వక్తలు చెప్పారు, ఆల్రెడీ మనం హిస్టరీ రిపీట్ చేసామని. F M R A policy related sub committee convener గా తెలంగాణకి I once again congratulate and greet all the members. ఎట్లా అంటే ఈరోజు మనం చేసిన ఈ స్ఫూర్తి సింగూర్ బార్డర్ లో రైతులు చేసిన రైతాంగ పోరాటం స్ఫూర్తిగా ఉన్నది. అయితే ఒకటేంటంటే వాళ్ళు మూడు వందల ఎనభై ఐదు రోజులు చేశారు, మనం ఇవాళ స్టార్ట్ చేశాం. ఇంక ఇక్కడి నుండి ఉంటుంది దేత్తడి పోచమ్మ గుడే. మేనేజ్మెంట్స్ మనం ఒకటే చెప్తాం. ఇవాళ కొన్ని కొంతమంది కామ్రేడ్స్ నాకు అడిగారు, అన్న మేము ఏమని లీవ్ పెట్టమంటారా, మేనేజ్మెంట్ ఫోన్ చేయాలి, ఈ మేనేజ్మెంట్ ఫోన్ చేయాలి, ఏం చేద్దామంటే స్ట్రైక్ అయితే నాకు నలభై యాభై కాళ్ళు వచ్చేది. జనరల్ సెక్రటరీ, మాజీ జనరల్ సెక్రటరీ రాజు భట్ గారు కానీ, కరెంట్ జనరల్ సెక్రటరీ భానుకిరణ్ గాని స్ట్రైక్ వచ్చిందంటే ఫోన్ నాకు ఇచ్చారు, అరే ఆ మేనేజ్మెంట్ వస్తుందన్న అని చెప్పేసి చెప్పడం చెప్పడం జరిగింది. నిన్న నిన్న సిచ్యువేషన్ ఏంటి, ఒక యూనిక్ ప్రోగ్రామ్ ఎఫ్ఎంఆర్ఏ డిజైన్ చేసింది. అంత యూనిక్ ప్రోగ్రామ్ ని యూనిక్ గా సక్సెస్ఫుల్ చేసింది T M S R. Highest attendance was three hundred and seventy in the country. Highest attendance was three seventy. Now we have crossed all the barriers and we have reached to the historic mark. కానీ కామ్రేడ్స్ ఒక్కడే చెప్తాను, సగును హిస్టరీ ఆఫ్ ఎఫ్ఎంఆర్ఏ గురించి నేను మీకు చెప్పక్కర్లేదు, ఎందుకంటే కంక్లూజన్. కానీ ఒకటి మాత్రం clear comrades, F M R A members only in all the medical middle class organizations has got the guts. Nineteen ninety one లో ఎల్పిజి పాలసీస్ అగెనిస్ట్ గా ఫస్ట్ ధర్నా చేసింది ఎవరంటే ఎఫ్ఎంఆర్ఏ మెంబర్స్ నైన్టీన్ నైన్టీ వన్ లో. ఆ తర్వాత అక్కడి నుంచి ఉద్యమం మొదలైతే వన్ డే స్ట్రైక్ ఇరవై ఐదు సార్లు చేశాం మనం. This include central trade union strike as well as F M R S strike. Two day strikes ఐదు సార్లు చేశాం. త్రీ డేస్ స్ట్రైక్ ఒకసారి చేశాం. మంత్ లాంగ్ రిలే స్ట్రైక్ మనం ఒకసారి చేసాం, ఎయిట్ అవర్స్ వర్క్ కోసం. వారంలో మేము ఐదు రోజులే పనిచేస్తామని చెప్పి two month long relay strike కూడా చేసిన ఘనత ఎఫ్ఎంఆర్ఐకి ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ లేబర్ కోడ్లు పోయిందాకా రోడ్ల మీద ఉండాలి. ఇప్పుడు మన లైన్ ఏం లేదు కామ్రేడ్, ఒకటే, ఎవడైనా మేనేజ్మెంట్ ఎక్కువగా మాట్లాడితే హమ్ నై కర్తే, దేఖ్ లో తుమ్ క్యా కర్నే కా కర్ లో, we will not do it, we are going to stick to our struggle. ఈ రోజు అదే తెలిసింది, చాలా మంది క్యాజువల్ లీవ్ యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళు చెప్పారు అదే మాట. మేనేజ్మెంట్స్ ఏం చెప్పారంటే మేము హైదరాబాద్ ఇందిరా పార్క్ లో ఉండాల్సిందే అన్నారు. ఈ రోజు అలాగే వచ్చారు, అందుకని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అయింది. ఇంకో మాట చెప్తాను కామ్రేడ్స్, లేబర్ కోడ్ లో ఇదేదో మీరు సింపుల్ గా తీసుకోవాల్సిన విషయం కాదు. చాలా మంది మాట్లాడారు, నేను కూడా రెండు నిమిషాలు మూడు నిమిషాల క్రితం పట్టించేస్తాను. కానీ ఒక్కటి చెప్తాను, మనం సాధించుకున్న ఎస్పీ యాక్ట్ లో ఉన్న చట్టం, ఆ చట్టం ద్వారా వచ్చే ఏడు చట్టాలు ఇవి కనుక పోయాయంటే రేపు మేనేజ్మెంట్లు మనల్ని బుల్డోజ్ చేస్తాయి. ఈ బుల్డోజింగ్ మనం తట్టుకోవాలంటే ఇప్పుడు మనం చూపించిన స్పిరిట్ ని ఇంకా అగ్రెసివ్ గా చూపించాలి. ఈ రోజు ఇందాక రిపోర్టింగ్ ఇస్తున్నప్పుడు ఆల్ సిక్స్టీన్ సబ్ యూనిట్స్ అంటే all sixteen sub units of T M S R participated in dharna program అంటే it clearly shows that everybody is going to take this movement to greater heights. Whether it is Kothagudem or it is Hyderabad or it is Nirmal, all the members, they are prepared to intensify the program and strengthen the state center. ఈ రోజు మనం అంత ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసా కాబట్టి ఆల్ ఇండియాలో కూడా మన తాలూకా మూవ్ స్ట్రైకింగ్ కెపాసిటీ తెలుస్తుంది. అయినా కూడా ఇది ఇది ఒకటే మాత్రం కాదు, రేపు జరగబోయే ధర్నా ప్రోగ్రాంలో జిల్లా అధికారుల ముంగట మనం చేస్తున్నాం. మీకు ఒక్కడే చెప్తున్నాం కామ్రేడ్స్, మనం రేపు జిల్లా అధికారుల దగ్గర చేయడానికి యూనిక్నెస్ ఏంటంటే, కేరళలో స్టేట్ గవర్నమెంట్ ఉంది కామ్రేడ్స్, అక్కడ ఎవరో మాట్లాడుకుంటున్నారు. కేరళలో స్టేట్ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు రెజల్యూషన్ పాస్ చేశారు, we are not going to accept this labour codes in the state of Kerala అని. ఇరవై ఒకటో తారీఖు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగు తారీఖు కొంత కాంగ్రెస్ నాయకులు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? లేబర్ కోడ్లకి మేము రద్దు చేస్తాం, మేము అపోజ్ చేస్తామని. అందుకనే స్టేట్ కమిటీగా మేము డిసైడ్ చేసింది ఏంటంటే, tomorrow we are planning to meet the labour minister also, submit the memorandum. ఆ మెమరాండం ఏంటంటే ఉంటది, అయ్యా మీరు ఎలాగైతే మన బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తారో బీజేపీ తెచ్చిన ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా మీరు వ్యతిరేకించాలి.
ఆ వ్యతిరేకిస్తేనే వర్కర్స్ అందరికీ మనుగడ ఉంటుంది. అలాగే Sales Promotion Employees and Conditions of Service Act ని ప్రొటెక్ట్ చేయాలి. ఇంకోటి, ఆల్రెడీ మనం ఈ రూల్ ఫ్రేమ్ చేసినప్పుడు మనం అబ్జెక్షన్స్ ఇచ్చాం టీఎంఎస్ఆర్గా. ఆ రూల్ ఫ్రేమ్ చేసిన అబ్జెక్షన్స్ కూడా కన్సిడర్ చేసి కొత్తగా తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్ కి ఇన్ జనరల్ గా కాకుండా పర్టికులర్ గా మెడికల్ రిప్రజెంటేటివ్ కి, జనరల్ గా వర్కింగ్ క్లాస్ కి కూడా ఈ నాలుగు కోళ్ల వల్ల వచ్చే పర్యవసానాల్ని రాకుండా మనం అందరం కృతనిశ్చయం ఉండి, మనకు ఆల్రెడీ ఆల్ ఇండియా కిసాన్ సంఘ్, వ్యవసాయ కార్మిక సంఘం వీళ్ళందరూ మద్దతు ఇస్తున్నారు. అందుకని అందరం కల్పించి ఈ లేబర్ కోడ్లకు ఎగనెస్ట్ గా పోరాటం చేసి ఎస్పీ యాక్ట్ ని దక్కించుకుంటామని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకోవడం. Thank you.
Revolutionary greetings for making this Chalo Hyderabad program a historic success. Comrade, చాలా కష్టం కామ్రేడ్. కంక్లూజన్ చేయమన్నారు. కంక్లూజన్ చేయడం అంటే ఏంటి అర్థము? ప్రోగ్రామ్ కంక్లూడ్ చేయడం. But I'm not going to conclude. The movement of F M R A, movement of T M S R U on labour codes started from Indira Park.